అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర చరిత్రలో ఒక కొత్త అధ్యాయం అండి. ఇప్పుడు వరకు ఎక్కడ జరగల, ఎప్పుడు జరగల. సాధారణంగా ఎక్కడైనా గొడవలు జరిగితే, రెండు వర్గాల మధ్య గొడవలు జరిగితే అందులో తప్పు ఎవరిది అనేది ఎంక్వైరీ చేయడానికి పోలీసు విచారణ జరుగుద్ది. అధికారుల మీదో, ప్రజాప్రతినిధుల మీదో, పాలనాపరమైన విభేదాల మీదో, భూ అక్రమాల మీదో, రకరకాల నేరాల మీదో సిట్ దర్యాప్తు జరగడం మనం విన్నాం, చూసాం. కానీ పోలీసుల మీదే పోలీసు విచారణ, అది కూడా రాజ్యాంగబద్ధమైన అత్యంత కీలకమైన, ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన ఎన్నికల విధుల్లో ఏకపక్షంగా వ్యవహరించిన పోలీసులు ఎవరు అనేది తేల్చడానికి సిట్ దర్యాప్తు వేయడం రాష్ట్ర చరిత్రలో ఇదే ఫస్ట్ సారి. సో అది పోలీసు శాఖకే అవమానం తెలుసా, నిజంగా పోలీస్ శాఖకే అవమానం. పోలీసులంటే సమాజంలో చిన్న చూపు రావడానికి ఇదొక మెట్టుగా మారద్ది, ఇదొక పునాది పడినట్టే. ఆల్రెడీ చిన్న చూపు వచ్చింది, దానికి బయటపడలేదు, బయట ఎవరు మాట్లాడలేరు. కానీ ఇప్పుడు బయట మాట్లాడతారు. ఏ ఎలవయ్యా మీ డిపార్ట్మెంట్ గురించి మీరు మాట్లాడతారు, మీరు చేసిందంతా మీ మీదే సిట్ ఎంక్వైరీ జరిగిందని చీప్గా మాట్లాడతారు ఆంధ్రప్రదేశ్ పోలీసింగ్ గురించి. సో ఇప్పుడు పల్నాడు జిల్లా మాచర్లలో యాక్చువల్లీ పోలింగ్ ఏంటి, ఎక్కడైనా సమస్యాత్మక కేంద్రాలు ఉంటే ముందుగానే ఐడెంటిఫై చేసి ఆ సమస్యాత్మక కేంద్రాలను పోలీసులు అలర్ట్ చేస్తారు, పోలీసుల్ని ఉన్నతాధికారులు అలర్ట్ చేస్తారు. ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలో జరిగిన గొడవ కారణాలేంటి? అక్కడ పోలీసింగ్ ఫెయిల్ అవ్వలా, ఉన్నతాధికారులు ఫెయిల్ అవ్వలేదు. కింది స్థాయిలో ఉన్న హోంగార్డులు, కానిస్టేబుల్ కొంతమంది, దిగువ స్థాయిలో ఉన్న సిబ్బంది ఒక పార్టీకి అనుకూలంగా ఉండడం వలన ప్రత్యర్థుల కదలికల మీద వాళ్ళకి అవతల వాళ్ళకి సమాచారం ఇచ్చారు. ఉదాహరణకి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి సొంత గ్రామంలో ఆయన తమ్ముడంట ఆ పోలింగ్ ఏజెంట్లు వాళ్ళ కుటుంబాలను కొడుతున్నప్పుడు వాళ్ళు డిఎస్పీ గారికి ఫోన్ చేశారు. వేరే చోటుకెళ్ళి ఎమ్మెల్యే గారి తమ్ముడికి తెలియకుండా డిఎస్పీకి ఫోన్ చేశారు. కానీ డిఎస్పీకి ఫోన్ చేసిన డిఎస్పీ వస్తున్నారన్న విషయం ఈయనకు తెలిసింది, ఎమ్మెల్యే గారి తమ్ముడికి తెలిసి ఏంటి నువ్వు డిఎస్పీకి నా మీద కంప్లైంట్ చేస్తావని మళ్ళీ కొట్టారంట. అంటే ఈ నెల్లి డిఎస్పీకి ఫోన్ చేసి కంప్లైంట్ చేసిన విషయం చెప్తే ఈయన చెప్పాలి, లేదా డిఎస్పీ చెప్పాలి. వాళ్ళిద్దరిలో ఎవరు కూడా ఎమ్మెల్యే గారు తమ్ముడికి చెప్పరు. మరి ఎవరు చెప్పుంటారు? డిఎస్పీ గారు వస్తున్నారని చెప్పి దిగువ స్థాయి సిబ్బందికి తెలుస్తుంది కదా, ఆ సిబ్బంది చెప్పుంటారు బహుశా. సో వాళ్ళు ఎవరు? ఇది ఓన్లీ మాచర్లలోనే కాదు, పల్నాడులో కావచ్చు, తాడిపత్రిలో కావచ్చు, చంద్రగిరిలో కావచ్చు, అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న కొంతమంది ఉన్నారు. సాధారణంగా ఏం జరుగుద్దంటే రెవెన్యూ వ్యవస్థలో కానీ నేను చాలా దగ్గరగా చూస్తుంటా. నేను ఈనాడులో ఫీల్డ్ లెవెల్ ఒక గ్రామీణ స్థాయి కంట్రిబ్యూటర్గా నా జర్నలిజం స్టార్ట్ అయింది, మీకు చాలాసార్లు చెప్పాను. సో ఒక మండల స్థాయి కంట్రిబ్యూటర్గా పనిచేశాను కాబట్టి నాకు గ్రౌండ్ డెప్త్లో ఏం జరుగుద్ది అనేది, ఆ సిస్టమ్ ఫెయిల్యూర్స్ ఎక్కడ ఉంటాయి అనేది, లోపాలు ఏంటనేది నాకు బాగా తెలుసు. సో కొంతమంది వీఆర్ఓలు కానీ కానిస్టేబుల్ కానీ రాజకీయ నాయకులకి తొత్తులుగా ఉంటారు. ఎందుకంటే ఎస్ఐలు లేదా సిఐలు లేదా డిఎస్పీలు వస్తారు, 2-3 ఏళ్ళు పనిచేస్తారు, బదిలీ అయ్యి వెళ్ళిపోతారు. వాళ్ళు ఉన్నంతకాలం అనుకూలంగా ఉంటారో, వ్యతిరేకంగా ఉంటారో, న్యూట్రల్గా ఉంటారో ఎవరి ఇష్టం వాళ్ళదే. కానీ కానిస్టేబుళ్ళు లాంటి వాళ్ళు ఏంటి, వాళ్ళు బదిలీ అవ్వదు, బదిలీ అయినా వితిన్ the circle లిమిట్స్లోనే ఉంటారు. బదిలీలు జరిగినా అదే సర్కిల్లో ఉంటారు, అంటే అదే నియోజకవర్గంలో ఉంటారు. సో అక్కడ ఎమ్మెల్యేకి కొమ్ము కాస్తారనమాట, తొత్తులుగా ఉంటారు. సాధారణంగా జరిగేది అది. ఈవెన్ విఆర్ఓలు కూడా రెవెన్యూ వ్యవస్థలో కూడా ఎంఆర్ఓలో, ఆర్డీఓలో, డిఆర్ఓలో, జేసీలో బదిలీ అవుతుంటారు, వెళ్ళిపోతారు. విఆర్ఓలు బదిలీ అయినా సరే అదే నియోజకవర్గంలో ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా అక్కడ అధికార పార్టీలకు తొత్తులుగా మారుతారు. సో వీళ్ళను కంట్రోల్ చేయాలి. సో ఇప్పుడు మాచర్లలో జరిగింది అదే, దిగువ స్థాయి సిబ్బందే, ఇంక్లూడింగ్ హోంగార్డులో కొంతమంది కావచ్చు, కానిస్టేబుల్స్లో కొంతమంది కావచ్చు, వాళ్ళ పేర్లు కూడా ఐడెంటిఫై చేశారు. వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది. కొంతమంది పేర్లు హోంగార్డులో ఉన్నారంట మాచర్లో, వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ జరుగుతుందంట. మేబీ ఏం జరుగుద్దో చూడాలి, ఎవరు ఇలా వేగులుగా ఉన్నారు అనేది. సో దీని మీద ఈ మొత్తం జరుగుతుందన్నమాట. అసలు దీనికి కారణం అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించిన కొంతమంది. ఇప్పుడు తాడిపత్రిలో ఉంది, ఆ రోజు ఘటన జరిగింది. ఘటన జరిగిన తర్వాత రోజేమో నేరుగా టీడీపీ నాయకుడు ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళు దాడి చేశారు. చంద్రగిరి ఉంది, పోలింగ్ తర్వాత రోజు స్ట్రాంగ్ రూములు చూడడానికి వెళ్ళి వస్తున్నప్పుడు దాడి చేశారు, దారి కాసి. ఇవన్నీ కూడా పోలీసులకు సమాచారం ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఎందుకంటే ఎన్నికల తర్వాత 3-4 రోజులు వాతావరణం వేడివేడిగా ఉన్నప్పుడు ఎక్కడెక్కడ రెండు వర్గాలుగా కలబడతారో అని తెలిసినప్పుడు నిఘా వర్గాల ద్వారా పోలీసులకు సమాచారం వెళ్తుంది. స్థానిక సోర్సులు బలంగా ఉంటాయి. అలాంటప్పుడు పోలీసులు అదనపు బలగాలను పంపించి ఖచ్చితంగా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. అలా వ్యవహరించకపోతే దారుణాలు జరుగుతాయి. ఆ దారుణాలే జరిగాయి. సో అలా జరగడానికి కారణం ఏంటి అనేది ఇప్పుడు సిట్ దర్యాప్తులో బయటకు రాబోతుందన్నమాట. ఎన్ని దారుణాలు తెలుసా? చూడండి, ఈరోజు రాసుకొచ్చారు, ఈనాడులో వచ్చింది. మరీ చండాలమండి, పోలీసులు కాదు గులాములే. వైకాపా నేతలు ఏం చెప్తే దానికే సిద్ధమంట. ఎన్నికల్లో అరాచకాలకు అండగా ఉన్నారు, వారిని తొలగిస్తేనే శాఖకు మంచిది. పేరుకు హోంగార్డు, హద్దుల్లేని అరాచకాలు. మాచర్ల పక్కనే ఉన్న గ్రామానికి చెందిన హోంగార్డుగా ఏళ్ల తరబడి పనిచేస్తున్న మాచర్ల సర్కిల్ పరిధిలోనే పనిచేస్తున్నారు. ఎమ్మెల్యే సోదరుడు వెంకటరామరెడ్డికి నమ్మిన బంటు. ఒక మాచర్ల పక్కన ఉన్న గ్రామానికి చెందిన ఒక వ్యక్తి అంట హోంగార్డుగా ఏళ్ల తరబడి ఆ సర్కిల్ పరిధిలో, చెప్పాను కదా, ఆ సర్కిల్లోనే ఉంటారు, ఆ సర్కిల్ దాటి వెళ్ళరు. మాచర్ల వెల్దుర్తి మండలాల పరిధిలోని సివిల్ పంచాయతీల్లో తలదూర్చడం, కేసులు నమోదు అయిన వారిని స్టేషన్కి పిలిపించడంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. బూతులు తిడుతూ నిందితులను విచక్షణారహితంగా కొడతారనే పేరుంది. డబ్బు వసూళ్లతో పాటు వివిధ పనులపై స్టేషన్కు వచ్చేవారి సమాచారం ఎమ్మెల్యే సోదరుడికి చేరవేస్తారు. మామూలు వసూలు చేయడమే కాకుండా సర్కిల్ పరిధిలో ఎస్ఐలపై ఎమ్మెల్యే సోదరుడి పేరుతో పెత్తనం చేయడం ఇతని ప్రత్యేకత.
అధికార పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడారని ఆర్యవైశ్య సంఘం నాయకుడు ఇంటికెళ్ళి లాఠీలతో కొడుతూ దీన్ని సెల్ ఫోన్లో ఎమ్మెల్యే సోదరులకు చూపిస్తూ గురుభక్తి చాటుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఒక హోంగార్డు ఏం చేశాడని మొత్తం రాశారు. అక్రమాలకు భరోసాగా. నేను సాధారణంగా ఎవరిని కూడా ఏకవచనంతో సంబోధించను. హోంగార్డు గారు అనే వచ్చింది, కానీ అక్కడ జరిగిన ఘటనలన్నీ చదివిన తర్వాత గారు అనేది తీసేయాలనిపించింది నాకే. ఇక మామూలు సాధారణ ప్రజలకు ఎలా ఉంటుందో చూడండి. అక్రమాలకు భరోసాగా ఏపీ సరిహద్దు పోలీస్ స్టేషన్ నాగార్జున సాగర్లో ఎన్నికల ముందు వరకు విధులు నిర్వహించిన ఎస్ఐ అక్రమాలకు అంతులేదు. అక్కడ నుంచి ఎన్నికలకు ముందు బదిలీపై వెళ్ళి గురజాల సబ్ డివిజన్ పరిధిలో సమాచార సేకరణలో కీలకమైన విభాగంలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నారు. ఈ ఎస్ఐ ఎమ్మెల్యే సోదరులకు పూర్తి స్థాయిలో కొమ్ము కాశారు. ఇప్పటికీ ఎమ్మెల్యే సోదరులకు అనుకూలంగా ఏ పనైనా చేస్తుంటారు. సరిహద్దు ప్రాంతం స్టేషన్ ఎస్ఐ కావడంతో అక్రమ మద్యంతో పాటు ఇతర అక్రమ రవాణాకు సానుకూలంగా వ్యవహరించారంట. కానిస్టేబుల్ అయినా ఆయనదే హవా. ఫ్యాక్షన్ గొడవలు, ఘర్షణలు, దాడులకు నిలయమైన ఓ మండలంలో పనిచేస్తున్న కానిస్టేబుల్ పనితీరు అత్యంత వివాదాస్పదం. ఎస్ఐలు కూడా ఇతను చెప్పించి చేయాల్సిందే. పొరుగు మండలం నుంచి తాను పనిచేస్తున్న మండలానికి ప్రతిరోజు రాకపోకలు సాగిస్తుంటారు. వైకాపాకు చెందిన హత్య కేసు నిందితులను సమీప బంధువు ఈ కానిస్టేబుల్. సమస్యాత్మక గ్రామాల్లో తెదేపా వారిపై కేసులు బనాయించి స్వామిభక్తి చాటుకున్నారు. ప్రతి విషయం చేరవేయడమే లక్ష్యం. 2 ఏళ్లుగా మాచర్లలో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న మహిళా ఎస్ఐ డబ్బు లేనిదే పనిచేయరు. స్టేషన్ పరిధిలో జరిగే ప్రతి విషయం ఎమ్మెల్యే సోదరులకు చేరవేస్తారు. తెదేపాకు చెందిన వారు ఏ పని పైన స్టేషన్కు వెళ్ళినా స్పందించరు, ఫిర్యాదు కూడా తీసుకోరు. ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఉన్నవారిని దగ్గరకు రానివ్వరు. చూసారా, దిగువ స్థాయి ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు, హోంగార్డులు, సిఐలు వాళ్ళ విషయం అన్నమాట. అందుకే వాళ్ళ మీద సిట్ దర్యాప్తు. అలా మరోవైపు మరి మాచర్లని, పల్నాడుని, తాడిపత్రిని ఆదర్శంగా తీసుకున్నారేమో విశాఖపట్నంలో. ఇక్కడ కూడా పోలీసులు అలాగే మారారు. కేసు నమోదు చేయడానికి డబ్బులు అడిగారంట, లంచం అడిగారంట. తిరిగి న్యూసెన్స్ కేసు పెడతామని చెప్పి 2 లక్షల లంచం డిమాండ్ చేశారంట. అంటే ఇతర మరి మన రాష్ట్రంలోనే ఇతర చోట్ల జరుగుతుంది, మరి మన దగ్గర ఎందుకు జరగకూడదని అనుకున్నారేమో అనుకుని ఇలా బరితెగించారనమాట. సో ఇది రాష్ట్రంలో పోలీసింగ్ తీరు.